ఉద్యోగాలు క్రమబద్ధీకరించాలని యూనివర్సిటీల పార్ట్ టైం అధ్యాపకులు సచివాలయం వద్ద ఆందోళనకు దిగారు. వివిధ విశ్వవిద్యాలయాలకు చెందిన పార్ట్ టైం అధ్యాపకులు సచివాలయం ముట్టడికి ప్రయత్నించారు. తమకు ఉద్యోగ భద్రత కల్పించాలని డిమాండ్ చేశారు. కొత్తగా చేపట్టబోయే నియామకాల్లో తమ సర్వీస్కు వెయిటేజీ, ప్రాధాన్యం ఇవ్వాలన్నారు. ఇటీవల ప్రభుత్వం ఇచ్చిన జీవో ఇరవై ఒకటిని రద్దు చేయాలని లేదా తమకు ప్రాధాన్యమిచ్చేలా సవరించాలని డిమాండ్ చేశారు. అనంతరం పార్ట్ టైం అధ్యాపకులను పోలీసులు అదుపులోకి తీసుకుని తరలించారు.
వివిధ యూనివర్సిటీలలో పనిచేస్తున్న పార్ట్ టైం టీచర్లకి న్యాయం చేయాలి. ట్వంటీ వన్ జీవోలో పార్ట్ టైం టీచర్లకి ఎలాంటి అవకాశం ఇవ్వలేదు. ఎక్స్పీరియన్స్ కానీ లేకుంటే మేము చేస్తున్న సర్వీస్ కానీ కౌంట్ చేయట్లేదు. కాబట్టి ప్రభుత్వం స్పందించి మాకు సర్వీస్ని కౌంట్ చేయాలి, మాకు ఉద్యోగాల్లో ప్రిఫరెన్స్ ఇవ్వాలి. ఎందుకంటే మేము గత పది సంవత్సరాలుగా, ఆరు సంవత్సరాలుగా, ఏడు సంవత్సరాలుగా వర్క్ చేస్తున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు యూనివర్సిటీలలో. అందరూ పిహెచ్డీలు కంప్లీట్ చేసి జేఆర్ఎఫ్, నెట్ కంప్లీట్ చేసిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరినీ కన్సిడర్ చేయాలి. ఉద్యోగాల్లో తీసుకునేటప్పుడు కొత్త నోటిఫికేషన్లో మాకు అందరికీ ప్రయారిటీ ఇవ్వాలి అని మేము డిమాండ్ చేస్తున్నాం ప్రభుత్వాన్ని. వివిధ యూనివర్సిటీలో చేస్తున్న ఎనిమిది వందల మంది ఇరవై అధ్యాపకులకి మాకు ప్రయారిటీ ఇవ్వాలి కొత్త నోటిఫికేషన్లో. అండ్ మా ఎక్స్పీరియన్స్ ని కౌంట్ చేయాలి. అండ్ మాకు ఉద్యోగ భద్రత కల్పించాలి. కొత్త నోటి మాకు మమ్మల్ని సెట్ చేసిన తర్వాతనే గవర్నమెంట్ కొత్త నోటిఫికేషన్ కి ముందుకెళ్ళాలి అని మేము డిమాండ్ చేస్తున్నాం.